Madhu టీవీకి స్వాగతం. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక కొత్త కొత్త పథకాలు, నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే రాజకీయాల్లో, పాలనలో కొత్త మార్క్ చూపిస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్న పొలిటికల్ లీడర్లకు భిన్నంగా కొత్త కొత్త కార్యక్రమాలు, ప్రయోగాలు చేస్తున్నారు. ఇప్పటికే పాలనలో తన మార్క్ చూపించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. మూడు దశాబ్దాలుగా వస్తున్న మూసధోరణికి పవన్ కళ్యాణ్ స్వస్తి పలికారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పంచాయతీలకు అందించే నిధుల విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. స్వాతంత్ర దినోత్సవ ఖర్చుల కోసం ఏటా ప్రభుత్వం చిన్న గ్రామ పంచాయతీలకు వంద రూపాయలు, పెద్ద గ్రామ పంచాయతీలకు రెండు వందల రూపాయలు ఇచ్చేది. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం ఇంతే మొత్తంలో నిధులు ఇచ్చేది. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ ఆ మొత్తాన్ని భారీ స్థాయిలో పెంచారు. మేజర్ గ్రామ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు, మైనర్ గ్రామ పంచాయతీలకు పదివేల రూపాయలు ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మొత్తంతో రాష్ట్రంలోని అన్ని పంచాయతీల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు. ఇటీవల పలువురు సర్పంచ్లు పవన్ కళ్యాణ్ని కలిసి గత ముప్పై నాలుగేళ్లుగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు వంద, రెండు వందల యాభై రూపాయల చొప్పున ఇస్తున్నారని, ఆ డబ్బులతో జెండా పండుగను నిర్వహించలేకపోతున్నామని వాపోయారు. దీంతో పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయం తీసుకుని పంచాయతీలకు ప్రభుత్వం తరపున స్వాతంత్ర దినోత్సవ, గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడానికి పెద్ద మొత్తాలు ప్రకటించారు.